మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. మరి ఎనిమిదవ తరగతి తెలుగు నుండి మూడవ పాఠం శతక సౌరభం అనే పాఠ్యాంశం నుండి మొత్తంగా ఎనభై బిట్లతో ర్యాపిడ్గా మీ ముందుకు రావడం జరిగింది. వీడియోలో ఉన్న బిట్లు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. మరి ఇందులో ఎనభై బిట్లలో మొదటి నలభై బిట్లు కూడా మొదట్లో ఉన్నటువంటి కవి పరిచయం, పాఠ్యంలో ఏ పద్యాలు ఎవరెవరు ఇచ్చారో అలాంటి బిట్లు మొదటి నలభై బిట్లు అండి. చివరి నలభై బిట్లు కూడా పదజాలం, భాషను గురించి తెలుసుకుందాము, వాటి నుండి వచ్చే బిట్లు. మరి అన్నం ఉడికిందా లేదా అనేది ఒక మెతుకుని టెస్ట్ చేసి చెప్పచ్చు. అలాగే మీ ప్రిపరేషన్ ఏ విధంగా ఉంది అనేది కూడా పాఠ్య భాగంలోంచి వచ్చే నలభై బిట్ల నుంచి మీకు వచ్చే మార్కులను బట్టి చెప్పచ్చు. మొత్తం నలభై బిట్లలో ముప్పై కన్నా తక్కువ వస్తే మీ యొక్క స్టడీ పూర్గా ఉంది. ముప్పై నుంచి ముప్పై ఐదు మధ్యలో ఉంటే యావరేజ్, ముప్పై ఐదు కన్నా ఎక్కువ ఉంటే సూపర్ అనే చెప్పచ్చు. మరి మరి మీకు ఎన్ని మార్కులు వచ్చాయన్నది జెన్యూన్గా చెక్ చేసుకుంటూ క్లియర్గా పెట్టండి. మొదటి నలభై పెట్టండి, చివరి నలభై కూడా పదజాలం కాబట్టి పర్వాలేదు. ఓకేనండి. మరి మొదటి నలభై కూడా చాలా టఫ్గా రాయండి. ఓకే, మరి వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. లేట్ లేకుండా టాపిక్లకు వెళ్ళిపోదాం. మొదటి మొదటి బిట్ చూద్దామండి. శృతి సుభగం బయ్యును సన్మతినిచ్చును నీతి బెంచు మాన్యత గూర్చన్ ఈ పద్య పంక్తులు ఎందులోనివి? ఏబిసిడీలు చూడండి, తప్పనిసరిగా ఆప్షన్ అయితే పెట్టండి. ఎన్ని మార్కులు వచ్చాయి మొదటి నలభై బిట్లకే, ఎనభై బిట్లకే అవసరం లేదు. మొదటి నలభై బిట్లకి ఎన్ని ఎన్ని కరెక్ట్ చేయగలిగారు అన్నది మీరు కాల్కులేట్ చేసుకొని పూర్ పూర్ స్టడీగా ఉంటే కొద్దిగా మీ యొక్క హార్డ్ వర్క్ని పెంచండి. యావరేజ్గా ఉంటే కాస్త పెంచితే చాలు, ఎక్సలెంట్గా ఉంటే ఇదే విధంగా కొనసాగించండి. ఓకే, మొదటి బిట్టుకి ఆన్సర్ ఆప్షన్ బి రస నైవేద్యం. ఈ పద్య పంక్తులు రస నైవేద్యంలోనివి. రెండో బిట్ చూద్దామండి. శతకానికి ఉండే నియమాలలో ఇది ఒకటి. రచయిత నియమం, శైలి నియమం, మకుట నియమం, భావ నియమం. శతకానికి ఉండే నియమాలలో ఇది ఒకటి. ఆన్సర్ ఆప్షన్ బి, సారీ అండి, ఆప్షన్ సి మకుట నియమం. మకుట నియమం. మూడవది, ఏ పద్యానికి ఆ పద్యం స్వతంత్రత కలిగి ఉంటే వాటిని ఏమంటారు? కొన్ని పద్యాలు మొదటి పద్యానికి రెండో పద్యానికి సంబంధం ఉండదు. అలాగా అలా ఏ పద్యానికి ఆ పద్యమే స్వతంత్రత కలిగి ఉంటే వాటిని ఆన్సర్ ఆప్షన్ సి ముక్తకాలు అంటారు. ముక్తకాలు అంటారు.
నాలుగవది, జనని జనకులు నినుగని పెంచిన దేవతలటంచు పెనుపగు భక్తిం పద్యం అనేది ఏ శతకంలోనిది? జనని జనకుల నినుగని పెంచిన దేవతలటంచు పెనుపగు భక్తిం ఈ పద్యము ఏ శతకంలోనిది? మరి పద్యం పద్యంలో లైన్ ఇచ్చి ఇది ఏ శతకంలో అడుగుతాడండి. మరి ఆ తీవ్రతను బట్టి యావరేజ్, పూర్, మీడియము, సో ఆ విధంగానే వస్తాయండి. ఆన్సర్ రివీల్ చేస్తున్నాను. ఆన్సర్ ఆప్షన్ డి విద్యార్థి శతకం, విద్యార్థి శతకంలోనిది. ఐదవది, గంట కాలము గడిచిన గతమునంద్రు గతము గతమే కానిది ఎట్లు కలిసి రాదు ఈ పద్యం ఏ శతకంలోనిది? గంట కాలము గడిచిన గతమునంద్రు గతము గతమే కానిది ఎట్లు కలిసి రాదు ఈ పద్యం ఏ శతకంలోనిది? ఆన్సర్ ఆప్షన్ బి విద్యా శతకంలోనిది, విద్యా శతకంలోనిది. ఆరోది, విద్యా శతకాన్ని రచించిన కవి ఎవరు? విద్యా శతకాన్ని రచించిన కవి ఎవరు? Answer option C Perumalla Muneppa. విద్యా శతకము మునెప్ప. ఏడవది, వినయియగు వివేకి వెర్రవీగు జడుండు, వినయియగు వివేకి వెర్రవీగి జడుండు ఈ పద్యం గల శతకం ఏది? ఆన్సర్ ఆప్షన్ సి మనుల మూట శతకం, మనుల మూట శతకం. ఎనిమిదవది, నిండు విస్తరాకు నిశ్చలంబుగయుండు ఏమీ లేని విస్తరి ఎగిరెగిరి పడును ఈ వాక్యాలు పలికిన కవి ఎవరు? Answer option C Machiraju Sivaramaraju, Machiraju Sivaramaraju.
తొమ్మిదోది, మాచిరాజు మాట మనుల మూట మకుటంగా కలిగిన శతకం ఏది? సో పదంలోనే ఉంది. ఆన్సర్ ఆప్షన్ సి మనుల మూట శతకం. మనుల మూట శతకం. మనుల మూట శతకాన్ని రచించిన కవి ఎవరు? Answer option B Machiraju Sivaramaraju. Machiraju Sivaramaraju. పదకొండవది, విశ్వహిత చరిత్ర వినరామిత్ర. విశ్వహిత చరిత్ర వినరామిత్ర ఏ శతకములోని మకుటం? ఆన్సర్ ఆప్షన్ సి మిత్ర సాహస్రి శతకం. మిత్ర సాహస్రి శతకం. ఇక్కడ వినరా మిత్ర, మిత్ర సాహస్రి శతకం. పన్నెండోది, మధుర భాషితములు వేటి వలె ఉంటాయి? మధుర భాషితములు వేటి వలె ఉంటాయి అని మిత్ర సాహస్రి శతకములో చెప్పబడింది. పువ్వులు, రత్నాలు, మాణిక్యములు, ముత్యాలు. ఆన్సర్ ఆప్షన్ సి మాణిక్యములు. మాణిక్యములు. పదమూడవది, మిత్ర సాహస్రి శతకములో చెడు మాటలు ఏమవుతాయని చెప్పబడింది? ఆన్సర్ రివీల్ చేస్తున్నాను. ఆన్సర్ ఆప్షన్ సి నశించిపోతాయి. నశించిపోతాయి. దాశరథి కరుణాపయోనిధి ఏ శతకములోని మకుటం? ఓకే, ఇది హ్యాపీగా చెప్పేస్తారు. దాశరథి దాశరథి ఉంది కాబట్టి దాశరథి శతకం. ఈ దాశరథి శతకాన్ని ఎవరు రచించారు తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ అయితే చేయండి. ఇది వస్తుందండి, ఆ బిట్టు వస్తుంది. దాశరథి శతకాన్ని రచించిన కవి ఎవరు? మరి ఈ పదిహేను బిట్టుకి ఆన్సర్ని తప్పనిసరిగా కామెంట్ అయితే చేయండి. దాశరథి శతకాన్ని రచించిన కవి ఎవరు? పదహారవది, విద్యార్థి శతకములోని మకుటం ఏమిటి? విద్యార్థి శతకములోని మకుటం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ డి విద్యార్థి. విద్యార్థి. పదిహేడవది, నారాయణ శతకాన్ని రచించిన కవి ఎవరు? నారాయణ శతకాన్ని రచించిన కవి ఎవరు?
Answer option B Bammera పోతనామాత్యుడు. Bammera Pothana, Narayana Pothana. మరి కలుషితమైన మనసుతో పలికిన మాటలు, మరలా కలుషితమైన మనసుతో పలికిన మాటలు దేని వలె వెంటాడుతాయి అని బుద్ధ ధర్మసారం చెబుతుంది? చాలా టఫ్ ఉంటాయండి బిట్లు. ఆన్సర్ ఆప్షన్ సి బండి చక్రం వలె వెంటాడుతాయి. కలుషితమైన మనసుతో పలికిన మాటలు బండి చక్రం వలె వెంటాడుతాయని బుద్ధ ధర్మసారం చెబుతుంది. పంతొమ్మిదది, బుద్ధ ధర్మసారం గ్రంథ రచయిత ఎవరు? మరి ఈ పాఠ్యాంశం నుంచి ఖచ్చితంగా ఒక బిట్ అయితే వస్తుందండి, ముఖ్యంగా పాఠ్యభాగం నుంచి వస్తుందండి. Answer option C D Chandrasekhar. Buddha Dharmasaram Chandrasekhar. ఇరవై ఒకటి అండి, నందిపాటి శేషమాంబ. నందిపాటి శేషమాంబ ఏ జిల్లాకు చెందినవారు? ఆన్సర్ ఆప్షన్ సి కర్నూలు జిల్లా. కర్నూలు జిల్లా. నందిపాటి శేషమాంబ కర్నూలు జిల్లా. నందిపాటి శేషమాంబ రచించిన నాటకం ఏది? నందిపాటి శేషమాంబ రచించిన నాటకం ఏది? ఆన్సర్ ఆప్షన్ సి రామనాటకం. రామనాటకము. ఇరవై రెండోది, ఆంధ్ర వాగ్మయ సూచిక. ఆంధ్ర వాగ్మయ సూచిక దేనిని తెలుపుతున్న గ్రంథం? Answer option C Nandipati Seshamamba సాహితీ సేవలు. దీని ఆన్సరు ఆప్షన్ సి నందిపాటి శేషమాంబ సాహితీ సేవలు. ప్యారడీ అనగా ఏమిటి? ప్యారడీ అనగా ఏమి? ఆన్సర్ ఆప్షన్ బి అనుకరణ. అనుకరణ. ఇరవై నాలుగోది, ఓ కుబం ఓ కుంభలంబోదర అనేది దేనిని ఉద్దేశించి వ్రాసిన ప్యారడీ పద్యం? ఓ కుంభ లంబోదర, ఇక్కడ మనం గమనిస్తే లంబోదరుడు ఎవరు? ఓ కుంభ లంబోదరుడ అనేది దేనిని ఉద్దేశించి వ్రాసిన ప్యారడీ పద్యం? Answer option C Ganapathi.
ఇరవై ఐదోది, భాస్కర శతకకర్త ఎవరు? Answer option B Marada Venkaiah. ఖచ్చితంగా ఎన్ని బిట్లకు ఆన్సర్ చేశారో తప్పనిసరిగా అయితే కామెంట్ చేద్దాం, కామెంట్ చేయండి, తప్పనిసరిగా తెలుస్తుంది. ఇరవై ఆరోది, కుమార శతకం ఏ శతాబ్దానికి చెందినది? కుమార శతకం ఆన్సర్ ఆప్షన్ బి పదహారవ శతాబ్దానికి చెందింది ఈ కుమార శతకం. వరదరాజ శతకాన్ని రచించినది ఎవరు? వరదరాజ శతకాన్ని రచించింది answer option A Gundlapalli Narasamma. Gundlapalli Narasamma. ఇరవై ఎనిమిదోది, మిత్ర సహస్రి శతకాన్ని రచించింది ఎవరు? మిత్ర సహస్రి శతకాన్ని రచించింది answer option A Konduru Veeraraghavacharyulu. Konduru Veeraraghavacharyulu Mitra Sahasri Shatakam. ఇరవై తొమ్మిదోది, క్రింది వానిలో సరైన జత ఏది? క్రింది వానిలో సరైన జత ఆన్సర్ ఆప్షన్ డి మాచిరాజు శివరామరాజు మనుల మూట శతకం. ఇక్కడ గరికపాటి మల్లావధాని యొక్క శతకం ఏది మీకు తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ చేయండి. గరికపాటి వారి ఏ శతకము? క్రింది వానిలో సరికాని జత ఏది? సరికానిది ఆన్సర్ ఆప్షన్ డి గుండ్లపల్లి నరసమ్మ. ఇది సరికాదండి, ఇది వరదరాజ శతకం గుండ్లపల్లి నరసమ్మ, ఇది సరికాదు. కంచర్ల గోపన్న దాశరథి శతకం, మాచిరాజు శివరామరాజు మనులమఠ శతకం, బమ్మెర పోతనామాత్యుడు నారాయణ శతకం, ఇవన్నీ సరైనవే. విద్యార్థి అనేది ఏ శతకంలోని మకుటం? ఆన్సర్ ఆప్షన్ సి విద్యార్థి శతకం. క్రింది వానిలో ప్యారడీకి ఉదాహరణ కానిది ఏది?
ప్యారడీకి ఉదాహరణ కానిది? ఆన్సర్ ఆప్షన్ సి జననీ జనకుల నినుగని పెనిచిన. మరి ఈ పద్యము ప్యారడీకి ఉదాహరణ కాదండి. కృష్ణ భక్తప్రియ, ఓ కుంభలంబోదర, అరయన్ సంతను పుత్రపై ఇవన్నీ కూడా ప్యారడీ పద్యాలు. ముప్పై మూడోది, నందిపాటి శేషమాంబ గారి రచన కానిది ఏది? ఆన్సర్ ఆప్షన్ డి భాస్కర శతకము. మారద వెంకయ్య కదా. మరి ఈ నందిపాటి శేషమాంబ గారి రచనలు చూద్దాం. నందిపాటి రామనాటకము, ప్రహ్లాద చరిత్ర నాటకము, శ్రీ తులసి మహత్య నాటకము, ఇవన్నీ కూడా నాటకాలు రాసేవారు ఈ యొక్క నందిపాటి శేషమాంబ గారు. భాస్కర శతకము కాదు. ముప్పై నాలుగవది, గతము గతమే కానది ఎట్లు కలిసిరాదు. గతము గతమే కానది ఎట్లు కలిసిరాదు అని ఏ శతకములో ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ బి విద్యా శతకం. విద్యా శతకం. గతము గతమే కలిసినట్టు కానది ఎట్లు కలిసిరాదు, విద్యా శతకం. ముప్పై ఐదవది, క్రింది వానిలో సరైన వాక్యం ఏది? ఆన్సర్ ఆప్షన్ సి శతకములోని పద్యాలను ముక్తకాలు అంటారు. ముక్తకాలు అంటారు. ముప్పై ఆరవది, మిత్ర సహస్రి శతకంలో వేటిని వినాలని కోరుకుంటారు? మిత్ర సహస్రి శతకంలో వేటిని వినాలని కోరుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ బి మధుర భాషితములు, మధురమైన భాషితాలు, సుభాషితాలు. అరయన్ సంతను పుత్రపై అనే మొదలయ్యేది దేనికి ఉదాహరణ? అరయన్ సంతను పుత్రపై అని మొదలయ్యేది ఏ పద్య దానికి ఉదాహరణ? Answer option C parody. Parody. ముప్పై ఎనిమిదవది, క్రింది వానిలో నందిపాటి శేషమాంబ గారి రచన ఏది? సో శ్రీకాళీ మర్దన నాటకం. ఆవిడ నాటకాలే కదా. దాశరథి కంచర్ల గోపన్న, మాచిరాజు. మరి విద్యా శతకాన్ని రచించింది ఎవరో మీకు తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ చేయండి. విద్యా శతకాన్ని రచించింది ఎవరు?
విద్య నేర్చుకో బ్రతుకంతా వెలుగుపోవు అని ఏ శతకంలో ఉంటుంది? విద్య నేర్చుకో బ్రతుకంతా వెలుగుపోవు అని ఏ శతకంలో ఉంటుంది? చాలా చాలా ఇంపార్టెంట్ బిట్లు అండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఎలాంటివి కావాలి, మరి ఏ చాప్టర్ నుంచి ఏ ఏ క్లాస్ నుంచి కావాలో తప్పనిసరిగా కామెంట్ అయితే చేయండి. నేను మీకోసం వీడియోలు అయితే చేస్తానండి. ఆన్సర్ ఆప్షన్ బి విద్యా శతకం. విద్యా శతకం. మరి టెక్స్ట్ బుక్ పార్ట్ నుంచి నలభై పెట్టండి చివరిది. ధర్మబుద్ధ సారం దేని గురించి చెబుతుంది? ధర్మ బుద్ధ సారీ అండి బుద్ధ ధర్మసారం దేని గురించి చెబుతుంది? బుద్ధ ధర్మసారం. ఆన్సర్ ఆప్షన్ బి బుద్ధిని బోధనల సారం. బుద్ధిని బోధనల సారం. మరి ఈ నలభై బిట్లలో ఎన్ని వచ్చాయో తప్పనిసరిగా అయితే కామెంట్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ బిట్ నుంచి మనము చూద్దాం. ఓకేనండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Me Hari signing out.